హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైన సమాచారం, తెలంగాణ రాష్ట్రంలో టెట్ విజయవంతంగా పూర్తి చేసుకున్నారు అభ్యర్థులు. మరి పేపర్ అనేటటువంటిది ఈజీగా వచ్చినట్లే ఉంది, కానీ ఆ కాన్సెప్ట్ అర్థమైతే తప్ప, ఆ సబ్జెక్ట్ అర్థమైతే తప్ప ఆన్సర్ చేయలేరు. అలా వచ్చింది. ఎనీహావ్, అను పబ్లికేషన్ బుక్స్ నుంచి దాదాపు 99 అని నేను చెప్పను, కానీ 99 100% అంటే ఆ పేపర్కి క్రెడిబిలిటీ ఉండదు, అంటే విశ్వసనీయత, లక్ష్యాత్మకత అనేది అటువంటిది ఉండదు. ఎప్పుడు కూడా పేపరు 100%కి 100 రాదు ఎవరికి కూడా. ఎందుకంటే ఒక రెండో లేదా మూడో జనరల్ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. అదే ట్విస్టింగ్ అంటే. మ్యాక్సిమం అను పబ్లికేషన్, ఉదాహరణకి అను పబ్లికేషన్ సైకాలజీ తీసుకుంటే మీకు ఈ వీడియోలో తెలంగాణ టెట్లో వచ్చినటువంటి బిట్లు మన అను పబ్లికేషన్ టిఎస్ టెట్ సైకాలజీ బుక్కులో ఏ పేజీ నుంచి వచ్చిన కూలంకుషంగా నేను అందిస్తున్నాను. మరి మీరు చూసుకోవచ్చు. ఆ కోడ్ పేపర్ సి కోడ్ అనేటటువంటి ఆ పేపర్ని తీసుకుని మీరు మీ దగ్గర ఉన్నటువంటి అను పబ్లికేషన్ సైకాలజీ బుక్ చూడండి. ఆ బిట్టు ఆ పేజీ నెంబర్, అంటే ఆ పేజీలో డైరెక్ట్గా బిట్టు ఉండదు. ఆ పేజీ నెంబర్లో, ఆ పేజీలో ఆ కాన్సెప్ట్ చదివితే ఆ బిట్టుకి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా మరి సైకాలజీ శివపల్లి చెప్తానే ఉన్నాను. రెండు రాష్ట్రాల్లో శివపల్లి నెంబర్ 1 స్థాయిలో ఉన్నారు. అతని యొక్క రెమ్యునరేషన్ కూడా చాలా ఎక్కువ స్థాయిలో తీసుకుంటున్నారన్నమాట శివపల్లి. సో ఆ విధంగా మరి ఎక్కువగా వికారాబాద్ ఏకేఆర్ స్టడీ సర్కిల్లో శివపల్లి మ్యాక్సిమం అక్కడే చెప్పడం జరిగింది. అక్కడ పిల్లలు మ్యాక్సిమం 28 బిట్స్ నుంచి 30 బిట్స్ వరకే ఆన్సర్ చేయగలిగారు అన్నమాట. సో ఈ విధంగా మరి అను పబ్లికేషన్ అంటే దమ్మున్న పబ్లికేషన్. అదేవిధంగా మిగిలినటువంటి ట్రై మెథడ్, దేవేందర్ సార్ రాసినటువంటి ట్రై మెథడ్ కూడా 100% 12/12 వచ్చినాయి ట్రై మెథడ్స్లో. ట్రై మెథడ్స్లో 12/12 దిగిపోయింది అనమాట. సో ఆ విధంగా దమ్మున్నటువంటి పబ్లికేషన్. అదేవిధంగా కంటెంట్లు చూసుకుంటే ఇంగ్లీష్ కానీ ఇది మిగిలినటువంటి తెలుగు కంటెంట్ అయితే వాటి గురించి చెప్పనవసరం లేదు. ఎందుకంటే కంటెంట్లు జనరల్గా ఇచ్చినప్పటికీ కూడా మీరు అను పబ్లికేషన్ బుక్స్ ఫాలో అయితే మీరు కంపల్సరీగా గ్యారంటీ చేయగలరు. సో ఆ విధంగా అను పబ్లికేషన్ బుక్స్ని ప్రజెంట్ చేశాము. దీన్ని ఆసరాగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ టెట్కు కూడా, ఏపీ టెట్కు కూడా అదే విధంగా రిలీజ్ చేస్తున్నాము. ఆ విధంగా మీరు ఎప్పటికప్పుడు అను పబ్లికేషన్ బుక్స్ని ఫాలో అయితే విజయం మీదే, విజయం మీ పాదాల చెంత వాళ్తుందన్నమాట, విజయం మీ బానిస అవుతుందన్నమాట. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి కోరుతున్నాం. రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డైరెక్టర్ మిత్రులు అందరూ కూడా మ్యాక్సిమం అందరూ కూడా అను పబ్లికేషన్ ఫాలో అవుతున్నారు. ఇంక వేరే పబ్లికేషన్ దగ్గరకు దరిదాపులు కూడా రానియట్లేదు అనమాట. సో ఆ విధంగా మిగిలినటువంటి డైరెక్టర్ మిత్రులు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాభినందనలు. మీ పిల్లలు కూడా చక్కగా రాసి ఉంటారు. మన బుక్స్ని ఫాలో అవ్వండి, పిల్లలతో చదివించండి. మరి చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. మీకు పేరు వస్తుంది, మాకు పేరు వస్తుంది, పిల్లలు కూడా బాగుపడతారు. కాబట్టి మీరు వేరే బుక్స్ని ఎంటర్ చేయకోకుండా అను పబ్లికేషన్ బుక్స్ని మీరు బాగా అందరు ఫాలో అవ్వండి. అందరికీ అందిస్తాను, ప్రతి ఒక్కరికి ఒక రోజు అటు ఇటుగాను ప్రతి ఒక్కరికి Telugu medium, English medium books ప్రతి ఒక్కరికి, ప్రతి డైరెక్టర్ మిత్రుడికి నేను అందిస్తాను. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లు అందరూ కూడా మ్యాక్సిమం 90%, 95% ఇన్స్టిట్యూట్లు మనకి వచ్చేసినాయి. కాబట్టి ఎందుకంటే క్వాలిటీ, ఆ విధమైనటువంటి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి డైరెక్టర్ మిత్రులు ఆలోచించారు, ఇప్పుడు కళ్ళు తెరిచారు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఫాలో అవ్వండి. అను పబ్లికేషన్ మెటీరియల్ మంచి మంచి బుక్స్ని మీ ముందుకి తీసుకొస్తాను. ఒకసారి చూడండి, పేపర్ చూడండి. ఇది బుక్కు, స్క్రీన్ మీద కనబడేది ఇది బుక్కు ఇమేజ్, తెలంగాణ టెట్కి సంబంధించినటువంటి బుక్ ఇమేజ్. ఏపీ టెట్ కూడా ఇదే విధమైనటువంటి ఇమేజ్తో రిలీజ్ చేస్తున్నాం psychology and package, all packages. So ఇది ఇమేజెస్ తెలంగాణ టెట్కి సంబంధించిన బుక్కు. ఈ బుక్ నుండి ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చినాయో చూద్దాం. ఇది Shri Anu publication child development and pedagogy TS book నుండి వచ్చిన ప్రశ్నలో పేపర్ 1 ఇది. Booklet code C code, C కోడే చూడాలి, మళ్ళీ సి కోడే చూడాలి. చూడండి, క్వశ్చన్ నెంబర్సు కి పేజీ నెంబర్స్. ఈ క్వశ్చను ఏ పేజీలతో సహా రెండు, ఉదాహరణకి ఒకటో క్వశ్చను 200 పేజీలు ఉంది మన ఈ బుక్లో, తెలంగాణ ఈ బుక్లో, తెలంగాణ రిలీజ్ చేసినటువంటి ఈ బుక్లో ఏ పేజీలో ఉంది? 200 పేజీలో ఉంది. అదేవిధంగా రెండో క్వశ్చనుకి 3, ఇది 197లో ఉంది. మూడో క్వశ్చను 2 లేదా దీనికి 4, అంటే గవర్నమెంట్ రేపు ఏది డిసైడ్ చేస్తుంది ఆ కీలో ఈ రెండు కరెక్టేనట. ఇది 245వ పేజీలో ఉంది. నాలుగో క్వశ్చను ఆన్సర్ 3 189 పేజీలు ఉంది. ఐదో క్వశ్చను కీ ఆన్సర్ 1 209వ పేజీలో ఉంది. ఇట్లా అన్ని క్వశ్చన్స్కి దరిదాపు ఇది కీ, ఈ మొత్తం ఇది ఇటువైపు కీ, దాని పక్కనే పేజీ నెంబర్లు కూడా వేసాము. చూడండి, మరి ఎవరైనా పేజీ నెంబర్లు వేయండి. ఒకవేళ ఎవరైనా వేస్తే పరిశీలించండి. ఎస్, పరిశీలించండి, అది కరెక్టా లేదా పరిశీలించండి. ఇది కూడా పరిశీలించండి, ఇది కరెక్టా లేదా. పేపర్ దగ్గర పెట్టుకుని, అను పబ్లికేషన్ బుక్ దగ్గర పెట్టుకుని మీరు కరెక్టా లేదా, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు పట్టుకుంటారు అబద్ధం చెప్తే. ఎవరైనా మనం చూసి నెక్స్ట్ వీడియోలో మా బుక్లో కూడా ఇట్లా పేజీ నెంబర్ వేసారనుకో, పట్టుకోండి, పట్టుకు ఫోన్ చేయండి. ఎస్, మాకు కూడా ఫోన్ చేసి నేను శివపల్లి నెంబర్ కూడా మీకు ఇస్తాను. శివపల్లి సార్ నెంబర్ కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లో నేను అందుబాటులో తీసుకొస్తాను. కాబట్టి మీరు ఈ కీ ఒరిజినల్లా లేదని శివపల్లి సార్కి కూడా ఫోన్ చేసి మీరు అడగవచ్చు. మరి శివపల్లి సార్ నెంబర్ కూడా ఇస్తాను. శివపల్లి సార్ నెంబరు ఇచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ డౌటు మీకు తేడా వస్తే శివపల్లి సార్ని కూడా ఉతికి ఆరేయండి. నేను చెబుతున్నా, ఉతికి ఆరేయండి. ఒకవేళ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయనుకో శివపల్లి సార్ని కూడా ఎంకరేజ్ చేయండి. రెండు కోణాలు మీరు ఆలోచించండి. ఒకవేళ శివపల్లి సారు ఈ కీ తప్పు పెట్టి పేజీ నెంబర్ తప్పు పెడితే మీరు ఉతికి ఆరేయచ్చు, ఫుల్ స్వేచ్ఛ ఉంది మీకు. ఒకవేళ అన్నీ కరెక్ట్ పెట్టారు శివపల్లి సార్, మీ పేజీ నెంబర్తో సహా నీట్గా వచ్చినాయి, చాలా మంచి కంగ్రాచులేషన్ సార్ అని చెప్పండి, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. మరి అదేవిధంగా మన వీడియోని చూసి మళ్ళీ ఇంకొకటి పెట్టాడు అనుకోండి, అట్లాగే ఉతికి ఆరేయండి. తల ఎత్తుకోకూడదు, తల దించుకోవాలి, కరెక్టే పెట్టాలి. ఎస్, మా శివపల్లి సార్ కూడా అదే చెప్తున్నాను, పర్ఫెక్ట్గా పెట్టారు నేను అనుకుంటున్నాను. ఒకవేళ పర్ఫెక్ట్గా పెట్టలేదని మీరు అనుకుంటే కాల్ చేయండి. ఈ నెంబరు ఇది sir number, Shivapal sir number 9505093323, 9505093323. Call చేసి అడగండి, సార్ బాగా పెట్టారని పెట్టండి, బాగా మంచి కీప్. అదేవిధంగా మన బుక్ నుండి ఏ పేజీ నుండి ఏ క్వశ్చన్ వచ్చినాయో ఒకవేళ మీకు డౌట్ వస్తే అడగండి, కాల్ చేసి అడగండి. ఎందుకంటే ఇది పబ్లిక్, మీకు ఫుల్ స్వేచ్ఛ ఉంది. అంతేగాని ఎట్లా పడితే అట్లా అడిగితే ఊరుకోం. ఎలా ప్రత్యర్థులు ఎవరైనా ఫోన్ చేసి అదేంటి ఇదని సతాయిస్తే మాత్రం ఊరుకోను. మీరు రైట్గా, మీకు రైట్ ఉంది. ఒకవేళ మీరు ఫస్ట్ తెలుసుకోండి, ఫస్ట్ మీకు డౌట్ క్లారిఫికేషన్ తీసుకోండి, ఆ విధంగా చేయండి. అదేవిధంగా వేరే వాళ్ళని కూడా అడగండి, నిద్రపోనియొద్దు. మీ అవసరమైతే మిడ్ నైట్ కూడా ఫోన్ చేయండి, మిడ్ నైట్ కూడా ఫోన్ చేయండి, శివపాల్ సార్ కూడా ఫోన్ చేయండి.
సో ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఒక 2 లేదా 3 జనరల్ క్వశ్చన్స్ వచ్చినాయి, ఆ జనరల్ క్వశ్చన్స్ కూడా చేయొచ్చు. మీరు ఈ 2-3 జనరల్ క్వశ్చన్స్ చూసుకుని మిగతా మన బుక్ నుంచి వచ్చిన వాటి అవి పేజ్ నెంబర్తో సహాయం చేసాము. మీకు 30/30 30/30 30/30 అంటే మన బుక్ నుండి 28 క్వశ్చన్స్, కాన్సెప్ట్ నుండి క్వశ్చన్స్, మిగిలిన 2 జనరల్. ఈ 28కి 28 చేసేస్తారు. ఈ జనరల్ 2 కూడా కలిపితే మీకు 30/30. ఇది పేపర్ 2. పేపర్ 1 ఆల్రెడీ చెప్పాను, ఇది పేపర్ 2. పేపర్ 2లో చూడండి, ఒకటో క్వశ్చన్కి 3 ఆన్సరు, 40 పేజీ నెంబర్ 40లో ఉంది ఆ క్వశ్చను. అదేవిధంగా రెండో క్వశ్చన్కి 3 ఆన్సరు 188వ పేజీలో ఉంది. మూడో క్వశ్చన్కి 3 ఆన్సరు లేదా 3 లేదా 4. ఇది జనరల్గా వచ్చింది కాబట్టి పేజీ నెంబర్ ఇవ్వలేదు, అంటే నిజాయితీగానే చెప్పాడు, ఇది జనరల్గా వచ్చింది కాబట్టి పేజీ నెంబర్ ఇవ్వలేదు. అదేవిధంగా నాలుగో క్వశ్చన్కి ఆన్సరు 1 పేజీ నెంబర్ 179. ఇది ఇవి 30/30. అదేవిధంగా ఇవి కూడా 2 క్వశ్చన్ తీసేస్తే 28/30. ఆ 2 క్వశ్చన్స్ జనరల్ క్వశ్చన్స్ యాడ్ చేస్తే 30/30. అంటే సైకాలజీ ఎందుకు చెబుతున్నానంటే డిఎస్సికి టెట్కి అనేటటువంటి సైకాలజీ అనేటటువంటి కీ రోల్. మిగతా కంటెంట్ చదివితే వస్తుంది, కానీ సైకాలజీ చదివితే రాదు. సైకాలజీ పాఠాలు వినాలి, డిస్కషన్ చేయాలి, దాని మీద కమాండ్ ఉండాలి, answers number of practice papers చేయాలి. ఆ విధంగా చేస్తేనే మీకు సైకాలజీ వస్తుంది. ఓకే, కోటనందూరు అదేవిధంగా నర్సీపట్నం ఏరియాలో ఏవిఎం ఇన్స్టిట్యూట్ బాగా మంచి ఫామ్లో ఉంది. మీరు ఆ ఏరియా అందరూ కూడా ఈ ఏవిఎం ఇన్స్టిట్యూట్లో చేరండి. అక్కడ నర్సీపట్నం ఏరియాలో ఏవిఎం బాగా విష్ణుమూర్తి ఈయన బాగా కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి అక్కడ శివపల్లి సార్ కూడా చెబుతున్నారు ఆఫ్లైన్లో. మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి చేరవలసిందిగా కోరుతున్నాను. వైజాగ్లో అనేది మీరు ఇష్టం, మరి వైజాగ్లో కూడా కొన్ని మన ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, అనకాపల్లిలో కూడా మన ఫ్రెండ్ ఇన్స్టిట్యూట్ ఉంది. కాబట్టి మీ ఇష్టం, యాజ్ you wish. ఆ విధంగా మీరు ఫాలో కాగలరని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మీకు మార్కెట్లో సైకాలజీని అందుబాటులో తీసుకొస్తుంది. సైకాలజీ బుక్ని అంటే ప్యాకేజీ వచ్చేటప్పటికి లేట్గా ఉంది కాబట్టి ఈ ప్రస్తుతానికి ఇండివిజువల్ ఏ బుక్ ఆ బుక్ రిలీజ్ చేస్తున్నాం. మనకి నేను చెప్పాను ఆల్రెడీ, ఇండివిజువల్ బుక్స్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పాను. కాబట్టి మీరందరూ కూడా ప్యాకేజీ వచ్చేదాకా ఆక్కోకుండా మన సైకాలజీని నేను బల్ల గుద్ది చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సైకాలజీ కూడా 30x30 వచ్చే విధంగా మేము ప్లాన్ చేశాము. ఆంధ్రప్రదేశ్ సైకాలజీకి తెలంగాణ సైకాలజీ తేడా ఉంది. ఇక్కడ కొత్త సిలబస్ పెట్టారు, ఐసీటీ పెట్టారు, అదేవిధంగా NEP 2020 పెట్టారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు పెట్టారన్నమాట. ఈ మూడు కాన్సెప్ట్ పెట్టారు. కాబట్టి ఈ మూడు కాన్సెప్ట్స్ని చాలా ఒక్కొక్క కాన్సెప్ట్ నుంచి 2-3 బిట్లు వస్తాయి, పెడగాజీ పార్ట్లు 2-3 బిట్లు వస్తాయి. కాబట్టి ఎవర్ గ్రీన్, ఇంక ఎవరు అంతకంటే ఎక్కువ ఇవ్వలేరన్నమాట ఈ మూడు కాన్సెప్ట్లని. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు బుక్ షాపులకి వెళ్ళి మీరందరూ మీ పేర్లన్నీ అక్కడ రిజర్వ్ చేసుకుని రేపటి నుంచి అన్ని బుక్ షాపుల్లో ఇవి సైకాలజీ బుక్ లభ్యమవుతుంది. త్వరలో ఒక టూ డేస్ లోపే మీకు ప్యాకేజీలు కూడా అందిస్తాం అనమాట. ఇండివిజువల్ పుస్తకాలు తీసుకుంటే రేట్లు ఎక్కువే, నో డౌట్ ఎట్ ఆల్. ప్యాకేజీలు తీసుకుంటే రేట్లు తక్కువ ఉంటాయి. కాబట్టి మీరు ఈరోజు సైకాలజీ పుస్తకాన్ని మీరు రిజర్వ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అను పబ్లికేషన్ ఆఫీసు కూడా ఫోన్ చేస్తే మీకున్నటువంటి డౌట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులోకి తీసుకొస్తాం, వాటికి క్లారిఫికేషన్ ఇస్తాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ సైకాలజీ టెట్కి సంబంధించి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ పేరుతో ఒక మంచి అద్భుతమైనటువంటి ఎన్సైక్లోపీడియా లాంటి సైకాలజీ పుస్తకాన్ని శ్రీ శివపల్లి సారు, అదేవిధంగా శ్రీ చంద్రశేఖర్ సార్, అదేవిధంగా చంద్ర సార్, అదేవిధంగా మరి ఎన్ఈపి హరీష్, అదేవిధంగా లింగం గౌడ్ సార్, వీరందరూ కూడా ఈ టీం అందరూ కూడా కలిసి రాసి ఒక అద్భుతమైనటువంటి ఎన్సైక్లోపీడియా లాంటి సైకాలజీ పుస్తకాన్ని రిలీజ్ చేస్తాము. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా వ్యవహరించి only Anu publication books follow అవ్వండి, అను పబ్లికేషన్ వీడియోస్ని ఫాలో అవ్వండి. 100 రూపాయలకే యాప్ని మీకు అందిస్తున్నాము, వీడియోస్ని అందిస్తున్నాము. ఇది బడుగు బలహీన పేద మధ్యతరగతి పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు బయటకు వెళ్తే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. ఇక్కడ మీకు 100 రూపాయలకే అన్ని వీడియోస్, అన్ని కోర్సుల్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. మిత్రులరా, ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ వీడియోని ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా, షేర్ అయ్యే విధంగా చూడవలసినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. Thank you.